మీకు తెలుసు, అన్ని స్కూల్లోకి వెళ్ళి ఇక్కడ ఉన్న అభ్యర్థి గంటల తరబడి కూర్చొని లోన కుర్రోళ్ళు రెచ్చగొట్టి, వాటర్ని రెచ్చగొట్టి పోలింగ్ ఆపడానికి ప్రయత్నం చేసిన విషయం మీకు తెలుసు. మేము నేను కానీ బాబ్జీ కానీ లేకపోతే తాతాజీ గారు కానీ మేమందరూ కూడా ఎక్కడా కూడా సంయమనం పాటించి ఎవరితోనూ ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఎలక్షన్ చాలా ప్రజాస్వామ్యబద్ధంగా జరిపించాం. అదేవిధంగా మరి ఆఖరికి అయినప్పుడు కూడా అతను చాలా ఓడిపోతామని ఏదో రకంగా ఎలక్షన్ ఆపించే ప్రయత్నం, కొంతమంది సోదరులను రెచ్చగొట్టి మందు పోసి మరి బూతుల దగ్గర పంపించడం, గొడవలు పెట్టుకుంటాం, కవ్వింపు చర్యలు, కేసులు కట్టించాలని చాలా ప్రయత్నం చేశారు. మరి భగవంతుడి దయతో, ప్రజల సహకారంతో మరి కూటమి రాబోతూ ఉంది, మంచి రోజులు రాబోతూ ఉన్నాయి, ఈ ప్రజల రాష్ట్రం అభివృద్ధి చెందబోతూ ఉంది. మన కన్న కళ్ళన్నీ కూడా తీర్చే విధంగా భగవంతుడు మరి ప్రభుత్వానికి మరి నరేంద్ర మోడీ గారు కూడా సహకరించి ఇప్పుడు దాకా అప్పులు గొప్పగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని, యువకుల్ని, ఈ ప్రజల్ని, ఈ రైతుల్ని అందరినీ ఆదుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ మరొక్కసారి నిన్న మాకు సహకరించిన కార్యకర్తలకి, అదేవిధంగా బీజేపీ కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, వీర మహిళలకి, janasena పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, ప్రజలందరూ కూడా హృదయపూర్వక నమస్కారం, కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.